మున్సిపల్ కౌన్సిలింగ్ సమావేశంలో కౌన్సిలర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ, అధ్యక్ష, మా వార్డులో భూపూజలు చేశారు, పనులు మొదలు పెట్టడం లేదు, ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు, కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించడం లేదని పనులు చేయడం లేదు, పనులు చేసేవారితో కాంట్రాక్టులు ఇవ్వాలని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా ముప్పై నాలుగు వార్డుల్లో డ్రైనేజీ వాటర్, మురుగునీరు ఇంటిలోకి వస్తున్నాయని ఆ కౌన్సిలర్ పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేయడంతో వెంటనే స్పందించిన ముప్పై నాలుగో వార్డు కౌన్సిలర్ బాబువలి మాట్లాడుతూ, నీవెవరు నాకు చెప్పడానికంటూ మాటల యుద్ధం కొనసాగింది. మీరే చూడండి.
కాంట్రాక్ట్ టెండర్ వేసినారు, చేయనికి రమ్మంటే రాకుండా ఉన్నాడు. ఏమంటే ఎందుకు రాలేదంటే నాకు బిల్లులు రాలే, ఏం రాలే, నేను ఎందుకు చేయాలని అడుగుతా అంటున్నాడు అధ్యక్ష. మళ్ళీ ఏం చేయాలి దాన్ని అధ్యక్ష? ఇంటి పక్కలేమో మేము ఓట్లు వేయించుకొని గెలుచుకున్నాము, ఇంటి ముందర చూస్తే అడుగు పెట్టాలని బురద బురద ఉంది. ఎట్లా అధ్యక్ష అది?
ఏమన్నారండి? Dry pipe line
pipe pipe line అధ్యక్ష, పైప్ లైన్ నీళ్లు బ్రహ్మాండంగా వస్తున్నాయి.
ఆల్రెడీ టెండర్లు కాంట్రాక్టర్లు టెండర్లు వేసి ఉన్న వాళ్ళకు మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పి చెప్పడం జరిగిందండి. త్వరగానే పిలిచి ఆ, దానికి లాస్ట్ టైం కానీ చెప్పడం జరిగింది, కానీ మీరు మీటింగ్
మేడల బజార్లని రెండు ఉన్నాయి అధ్యక్ష. చిన్న వర్షం పడేకల్లా రెండు అడుగులు మూడు అడుగులు నీళ్లు ఇంట్లోకి వస్తాయి అధ్యక్ష, ఇంట్లో వచ్చి. దానికి కాలువ ఇప్పుడు మొదలు పెడతాం అప్పుడు మొదలు పెడతాం అని అంటున్నారు అధ్యక్ష. ఈ ముప్పై నాలుగు వాడు కౌన్సిలర్ ఉన్నారు కానీ ఏ దానికి పనికి రాకుండా చేస్తున్నారు అధ్యక్ష. దాని గురించి అడుగు అడుగు అని చెప్పి
తలకాయ తిరిగే మాటలు మాట్లాడాలి.
దాని గురించి
దయచేసి ఆగండి.
మాట్లాడే విధానం
నువ్వు చేయాలా?
ఒక్క నిమిషం.
మైక్ తీసుకుంటే మాట్లాడే విధానం తెలియాలి నీకు.
నువ్వు మాట్లాడేది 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 పిల్ల అది
ఆ? ఏమి ఏమి కాదు.
మీ వార్డు గురించి మీరు మాట్లాడండి.
నా, మీరు మూడేళ్ళు అధికారంలో ఉండి మీరు నా వార్డు మీద కక్ష కట్టి మీరు మూడేళ్ళు ఏం చేయలేదేమో,
చంద్ర గారు,
అప్పుడు లేదు, మా ఇంట్లో నీళ్ళు వస్తాయి, మా ఇంట్లో నీళ్ళు వస్తాయి.
మాట్లాడలేదే. ఎందుకు మాట్లాడలే అప్పుడు? నీకు బుద్ధి లేదా? నీకు బుద్ధి లేదా రోజు?
ముందు మైక్ తీసుకోండి.
మళ్ళా ఇళ్ళకి నీళ్ళు వస్తాయి, మొత్తం చెప్తే సూచన చేస్తారు. ఇప్పుడు
చంద్ర గారు ఫస్ట్ కూర్చోండి ప్లీజ్.
ఏది
మాట్లాడండి కలాం గారు.
నాశనం కాదు, మీరు చేసి సంవత్సరం అయింది మొదలుపెట్టి, ఏది ఒకనాడు కూడా మొదలుపెట్టింది ఏది?
మావలి గారు, మావలి గారు మా మైక్స్ ఇప్పించుకోండి ప్లీజ్, చెప్తున్నాను.
మళ్ళా మట్టుకోండి.
లేదండి, దయచేసి కూర్చోండి. చంద్ర గారు, మీ వార్డు గురించి మాట్లాడండి.
నేనే మూడు సార్లు ఇళ్ళలో నీళ్ళు వస్తాయి మేడం, పురుగు పాములు నీళ్ళు వస్తున్నాయి.
ఆ- ఆ విషయం చెప్పండి ప్లీజ్.
ఆ సమస్య.
మైక్ ఆన్ చేయి.
మావలి గారు ప్లీజ్ కూర్చోండి. చంద్ర గారు కూర్చోండి.
మా అధ్యక్ష, నా వార్డు గురించి మాట్లాడడమే తప్పు.
నేను చెప్పానండి.
మళ్ళీ నా పేరెత్తి నా పేరెత్తి చెప్పడం కరెక్టా? చెప్పండి, ఏం మాట్లాడుతున్నాడు ఆయన?
చంద్ర గారు ప్లీజ్ కూర్చోండి. మావలి గారు కూర్చోండి, మాట్లాడండి. కలాం గారు మైక్ తెప్పించుకోండి.
సభకు నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, గత.